సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట జాను లిరి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జాను లిరిల గురించి మనందరికీ తెలిసిందే. జాను మరి చిన్నప్పటి నుంచే తనకి డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. వీధుల్లో డ్యాన్స్ చేస్తూ, ప్రోగ్రామ్స్లలో డ్యాన్స్ చేస్తూ చిన్న చిన్నగా మరి వెండితెర వరకు వచ్చిందని కూడా తెలిసిందే. ఇక వెండితెర బుల్లితెరకు రావడానికి తాను ఎంత కష్టపడిందో తెలిసిందే. తన కష్ట సుఖాలను చెప్పుకుంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలు చేసుకొచ్చింది జాను లిరి. ముఖ్యంగా తన డ్యాన్స్ చూస్తే నిజంగా మతిపోవాల్సిందే, అంత అద్భుతంగా డ్యాన్స్ చేస్తుంది. కొడుకుతో ఉంటూ మరి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది బుల్లితెరలో. భర్త లేకుండా బ్రతుకుతూ తనకు మంచి పేరు కూడా ఉంది బుల్లితెరలో. అలాంటి జాను లిరి కూడా మరి సుధీర్ రష్మిల విషయంలో మరి తను హెల్ప్గా ఉంటానని మాట్లాడినట్లుగా తెలుస్తుంది. అతి తక్కువ టైంలోనే సుధీర్ రష్మిలతో మంచి సన్నిహిత సంబంధం కలిగి ఉంది. అలా వారిద్దరు పెళ్లి చేసుకుంటున్నారని తెలియడంతో తాను కూడా ఏమాత్రం నేను వెనక్కి రాను, ముఖ్యంగా ఆ పెళ్లిని ఆపడానికి ఎవరు చూసినా నేనైతే అడ్డుకోగలుగుతాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జాను లిరి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.